Visakhapatnam సముద్ర తీరంలో ఉన్న ఓ చిన్న గ్రామంలో కిరణ్ అనే యువకుడు తన స్నేహితులందరికంటే భిన్నంగా ఉండేవాడు. అతనికి కొత్త విషయాలు తెలుసుకోవాలని, అన్వేషించాలనే తపన ఎక్కువ. తండ్రి మరణం తర్వాత అతను తన తల్లి శ్రీదేవిని చూసుకోవడం కోసం గ్రామంలోని మత్స్యకారులకు సహాయం చేసేవాడు. ఒకరోజు సముద్రతీరంలో కిరణ్ అనుకోకుండా ఓ పాత నోటుబుక్ కనుగొన్నాడు. ఆ నోటుబుక్ పేజీలను తిరిగేస్తూ ఉండగా అందులో అనేక రహస్యమైన సంకేతాలు, ప్రదేశాల పేర్లు, ఇంకా చివరగా ఒక పేరు కనిపించింది: అన్వేషణ. ఆ పేరుని చూసి కిరణ్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అదే పేరు ఇటీవల గ్రామానికి వచ్చి ఉండే ఓ యువతికి సంబంధించింది. అన్వేషణ ఓ రచయిత. ఆమె గ్రామంలో కొన్ని కథలు రాయడం కోసం వచ్చింది. కిరణ్ వెంటనే ఆమెను కలుసుకుని ఆ నోటుబుక్ గురించి చెప్పాడు. ఆమె మొదట ఆశ్చర్యపోయినా ఆ నోటుబుక్ తన తాతయ్యది అని చెప్పింది. కాని ఆమె తాత ఎప్పుడో అదృశ్యమయ్యారు. ఆయన ఆ నోటుబుక్లో ఏమి రాశారో ఎవరూ తెలుసుకోలేకపోయారు. కిరణ్, అన్వేషణ కలిసి ఆ నోటుబుక్లో ఉన్న సంకేతాలను డీకోడ్ చేయడానికి ప్రయత్నించారు. అది వారిని ఒక పురాతన దేవాలయానికి తీసుకెళ్లింది. అక్కడ ఉన్న శిలాపత్రంలో ఒక సీక్రెట్ ఛాంబర్ ఉంటుందని వారు గ్రహించారు. కాని ఆ గది తలుపులు తెరవడం అంత ఈజీ కాదు. రహస్య సంకేతాలను అర్థం చేసుకుని తలుపును తెరిచిన క్షణంలో అక్కడ ఓ విగ్రహం దగ్గర ఓ చిన్న పెట్టె కనిపించింది. ఆ పెట్టెను తెరిచినప్పుడు అందులో ఉన్నది అన్వేషణ తాతయ్య తన ప్రేమకథ రాసిన ఒక గడియారాన్ని దాచిపెట్టాడు. ఆ కథలో ఏముంది అంటే, అన్వేషణ తాతయ్య చిన్నప్పుడు తన ప్రేయసితో కలిసి పోయే ముందు ఆమె కోసం ఒక రహస్య సందేశాన్ని వదిలాడు. కాని ఆ సందేశాన్ని ఎప్పుడూ వెతికి కనుగొనలేదు. అన్వేషణ తన తాతయ్య ప్రేమకథను చదివినప్పుడు ఆమె కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. కిరణ్ ఈ జర్నీలో అన్వేషణకు ఎంతో సహాయం చేశాడు. ఈ ప్రయాణంలో ఇద్దరి మధ్య అర్థమైన అనుబంధం ప్రేమగా మారింది.
నోటుబుక్ స్నేహం మొదలయ్యింది.
కథ అంతలో ముగసిపోలేదు. అది ఒక కొత్త ప్రారంభం మాత్రమే. రహస్యాన్ని ఛేదించిన అనుభూతి ఒకటి, కాని ప్రేమ అనేది మరో గొప్ప అనుభవం. కిరణ్, అన్వేషణ తమ జీవితాలను ప్రేమతో నింపుకుంటూ ముందుకు సాగారు.
నోటుబుక్ స్నేహం మొదలయ్యింది.